Kumbha Rashi వారికి ఈ వారం మధ్యస్థ ఫలితాలు ఉండబోతున్నాయి. Kumbha Rashi వారు ఏలినాటి శనిలో ఉండడం, జన్మశని ప్రభావం ఉన్నప్పటికీ గత కొంతకాలంగా ఏవైతే అనేక సమస్యలు ఇబ్బంది పడుతున్నారో ఆ సమస్యల్లో కొంత మార్పు వచ్చి శుభ ఫలితాలు ఇచ్చేటువంటి వారంగా ఇది చూడొచ్చు. మార్పు తెచ్చేటువంటి వారం ఈ వారం. Kumbha Rashi వారికి బృహస్పతి చతుర్థంలోకి కొంత అనుకూలంగా వ్యవహరించడం, జన్మశని ఉన్నప్పటికీ తృతీయంలో మిగతా గ్రహాల అనుకూల ప్రభావం చేత ఈ వారం మార్పు రాబోతోంది. అయితే Kumbha Rashi వారు ఆవేశపూరిత నిర్ణయాలకి, ఎందుకంటే వాక్స్థానంలో ఉన్నటువంటి కుజ రాహువుల ప్రభావం చేత గొడవలు, ఆవేశపూరిత నిర్ణయాలకి మాత్రం ఈ వారం కూడా చాలా జాగ్రత్త వహించాలి, దూరంగా ఉండాలి. అనవసరమైనటువంటి చర్చలకి, అనవసరమైనటువంటి గొడవలకి మాత్రం Kumbha Rashi వారు దూరంగా ఉండాలి. కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు మీకు వేధిస్తున్నప్పటికీ గురు మార్పు మాత్రం కొంత శుభ ఫలితాలని ఇచ్చేటువంటి స్థితి ఈ వారం కనపడుతుంది. Kumbha Rashi ఉద్యోగస్తులకు ఉద్యోగ ప్రయత్నాలు, ఉద్యోగంలో మార్పులు, ప్రమోషన్లు కొంత అనుకూలిస్తాయి. Kumbha Rashi రాజకీయ నాయకులకి ఈ వారం అంత అనుకూలంగా లేదు. Kumbha Rashi రైతాంగం, సినీ రంగం, వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారికి ఈ వారం మధ్యస్థ ఫలితాలు ఉండబోతున్నాయి. Kumbha Rashi వారికి ఈ వారం మార్పు తెచ్చి కొంత శుభ ఫలితాల వైపు ముందుకు తీసుకెళ్లేటువంటి వారాన్ని మాత్రం చెప్ప చెప్పగలను. Kumbha Rashi వారు వారి మీద నమ్మకం ఉంచుకుని ముందుకు వెళ్తే మాత్రం కొంత సత్ఫలితాలు పొందగలరు. Kumbha Rashi వారు మరింత శుభ ఫలితాలు ఈ వారం పొందాలి అంటే దక్షిణామూర్తిని పూజించడం, దక్షిణామూర్తి సంబంధించినటువంటి స్తోత్రాల్ని పఠించుకోవడం, అలాగే Kumbha Rashi వారు శనికి తైలాభిషేకం చేసుకుని దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పఠించుకోవాలని సూచిస్తున్నాను. తదుపరి రాశి మీనరాశి. మీనరాశి యొక్క ఫలితాలు మనం చూద్దాం.